కేటీఆర్ ఆధీనంలోని ఫామ్ హౌస్ ను పరిశీలించిన అధికారులు బుల్కాపూర్ నాలా ఆక్రమణలపై నేడు పూర్తి స్థాయిలో సర్వేకు నిర్ణయం. నాలా ఫిరంగి కాల్వ ఎఫ్టీఎల్ పరిధిలోకి కట్టడాలు వస్తే చర్యలు తీసుకుంటామన్న హైడ్రా అధికారులు. హైడ్రా అధికారులు ఇట్లా చెప్పిండ్రు. ఇదే ముచ్చట్ను మీరు ఒకసారి అబ్జర్వ్ చేయాలి. ఇక్కడ ఏదైతే జన్వాడ ఫామ్ హౌస్ నాది కాదు, నా దోస్తుది లీజుకు తీసుకున్నా అని చెప్పేసి కేటీఆర్ మాట్లాడిర్రు. అది నాది కాదు, ఒకవేళ అది ఆక్రమణకు గురై ఆక్రమణకు చెరువులు లేక నాలాలు ఆక్రమణ చేసి కట్టినట్లయితే నేనే దగ్గరుండి గూలగొడతా అని చెప్పేసి కేటీఆర్ మాట్లాడిండ్రు. ఇప్పుడు మీరు ఒక అంశం ఇక్కడ అబ్జర్వ్ చేయారు నొల్లా. ఇగో ఈడనేమో ఈనాడులా ఈ అంశం రాసిర్రు. ఒకసారి మీరు ఈ అంశాన్ని మళ్ళొకసారి నేను చదివి పెడతా. కేటీఆర్ ఆధీనంలోని ఫామ్ హౌస్ ను పరిశీలించిన అధికారులు బుల్కాపూర్ నాలా ఆక్రమణలపై నేడు పూర్తి స్థాయిలో సర్వేకి నిర్ణయం. నాలా ఫిరంగి కాల్వ ఎఫ్టీఎల్ పరిధిలోకి కట్టడాలు వస్తే చర్యలు తీసుకుంటామన్న హైడ్రా అని చెప్పేసి ఇక్కడ రాసిర్రు కదా నొల్లా. ఇప్పుడు నేను ఇదే వార్తను ఒక్కసారి ఇప్పుడు హైడ్రా అధికారులు ఎట్లాంటి వివరాలు ఇవ్వలే. కట్టడాలు వస్తే చర్యలు తీసుకుంటామన్న హైడ్రా, నాలా ఫిరంగి కాల్వ ఎఫ్టీఎల్ పరిధిలోకి ఆ కట్టడాలు వస్తే చర్యలు తీసుకుంటామని చెప్పింది హైడ్రా. ఇదే వార్తను ఒక్కసారి ఏబిఎన్ పాపము ఎంతగానో దండ్లాడినా పదవి కోసం పాకులాడినా కొన్ని సంస్థలను ఒక దగ్గర పెట్టి పాపం మామూలుగా రాయలేదు వాళ్ళ. ఏదైతే ప్రతిపక్షానికే వ్యతిరేకంగా రాసిర్రు వార్తలు, మామూలు పొగడలే, ఒక ఆకాశానికి ఎత్తిండ్రు. ఈ పదవి కావాలి, ఆ పదవి కావాలి, కొన్నిటిని అన్నిటి దగ్గర ఒక దగ్గర సమీకరించి సముదాయించి దానికి నన్ను చైర్మన్ గా చెయ్యి, లేకపోతే కార్పొరేషన్ పదవి అని చెప్పేసి బాగా పాకులాడిరట. ఆ పేర్లు నేను చెప్పగాని బాగా పాకులాడిరట. పాపం ఆఖరికి వస్తే అక్కడ సీఎం ఆఫీస్కి పోతే ఎడమకాలుతుందని నిన్రట, ఇక్కడ పోతే అసలు పెడచెవున పెట్టిర్రట, revanth reddy దాకా పోతే ఆ ముచ్చట్నే పట్టించుకోలేదట. ఇక ఇప్పుడు కొద్ది కొద్దిగా నెగిటివ్ రాసే ప్రయత్నం చేస్తున్నారట ప్రభుత్వానికి. కానీ చూద్దాం ఇప్పుడు ఆ పేపర్ ఏంది, ఆ కథ ఏంది. నేనైతే ఎక్కడ పేరు రివీల్ చేయలేదు, ఎవలో మీరు ఇప్పటికే అర్థం చేసుకోవాలి. ఒక్కసారి ఏబిఎన్ ఈ పేపర్లో ఏం రాసిర్రు, ఒకసారి ఏం రాసిర్రు అనేది నేను చూపెడతా. ఇప్పుడు అక్కడ ఏమున్నది, ఒకవేళ నాలా ఫిరంగి ఎఫ్టిఎల్ పరిధిలోకి వస్తే చర్యలు తీసుకుంటామని చెప్పేసి వాళ్ళు చెప్పిండ్రు. ఇప్పుడు ఇక్కడ ఏం రాసిర్రు అనేది మీకు ఒకసారి నేను చూపెడతా. చూడుర్రి ఎంత కక్షపూరితం, ఎంత రాజకీయంగా అది చేయాలని చూస్తా ఉన్నారు ఒకసారి మీరు చూడుండ్రి. జన్వాడ ఫామ్ హౌస్ అంటే ఒక కేటీఆర్దే కాదు, అక్కడ కేటీఆర్ ఆ ఫామ్ హౌస్ నాది కాదనే ఒప్పుకున్నాడు. అసలు ఆ ఫామ్ హౌస్ నాది కానే కాదు, దోస్తుది లీజుకు తీసుకున్నా అని చెప్పేసి ఇక్కడ వాళ్ళు అది చేసిండ్రు, ktr చెప్పిండు, మనం చూసినాం మొన్న. ఇప్పుడు ఇంకా ఎవరి మీదకి పోతలేదు ఏం కథ అనేది జర్ర ముంగడికి పోయినాక కూడా నేను చెప్తా, కానీ ఇక్కడ మీరు అర్థం చేసుకుర్రోళ్ళ. ఇగో ఇంతకుముందు ఈనాడులో అట్లా కనబడ్డది కదా వార్త, ఇక్కడ చూడుండ్రి డైరెక్ట్ నాలా కబ్జా చేసి కట్టిండ్రు. జన్వాడ ఫామ్ హౌస్ పై బీఆర్ఎస్ హయాంలోనే అధికారుల నివేదిక. బుల్కాపూర్ నాలాపైనే ప్రధాన గేటు, బఫర్ జోన్ లో ప్రహరీ గోడ 13 గుంటలు. నివేదికను తొక్కిపెట్టిన నాటి ప్రభుత్వం. ఫామ్ హౌస్ పరిశీలనకు హైడ్రా అధికారులు. కబ్జాలో ఉన్న విద్యా సంస్థలకు టైం ఇస్తాం, ఆలోగా యాజమాన్యాలు. ఇది ఇక్కడ వీళ్ళకి సంబంధించి ఓవైసీ వాళ్ళకి సంబంధించి మల్లారెడ్డి కాలేజీలకు సంబంధించి కాబట్టి ఈ అకాడమిక్ ఇయర్ కాబట్టి విద్యార్థులు ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కొంటారు కాబట్టి ఇప్పుడప్పుడే వాళ్ళ జోలికి పోము, వాళ్ళంతలా వాళ్ళే టైం చూసుకుని అవి తీసేయాలి. ఏవైతే కబ్జాలలో ఉన్నాయో ఆక్రమణలు ఉన్నాయో వాళ్ళంతలా వాళ్ళే తీసుకోవాలి. అప్పుడు కానీ లేకపోతే వాళ్ళు ఏం చర్యలు తీసుకోకపోతే, వాళ్ళు తీసేయకపోయినా వాళ్ళు ఊలగొట్టకపోయినా మేమే చర్యలు తీసుకుంటాము. ఇప్పుడు అకాడమిక్ ఇయర్ కాబట్టి విద్యార్థుల జోలికి పోమని చెప్పేసి Hydra commissioner ranganath చెప్పిండు. అయిపోయింది. ఇక్కడ ఇప్పుడు జన్వాడ ఫామ్ హౌస్ గురించి మనం మాట్లాడుతూ ఉన్నాం, రైట్. ఈనాడులనేమో ఇవాళ మొత్తం పూర్తి నివేదిక చూస్తారు, పరిశీలిస్తారు. అది ఆక్రమణకు గురైందా, నాలా మీద ఉందా, ఫిరంగి FTL పరిధిలోకి వస్తే చర్యలు తీసుకుంటామని వాళ్ళు చెప్పిండ్రు, హైడ్రా కమిషనర్ అధికారులు చెప్పిండ్రు. ఇప్పుడు ఇక్కడ వీళ్ళకు డైరెక్ట్ మొత్తం చెప్పేసినట్టు ఇక వార్త ఎక్కడ ఎట్లా రాసుకొచ్చిర్రు చూడండి. ఇంతగానమదా నిన్న మొన్న పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇంటి మీదకి పోతలేవు. పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఏదైతే ఈ హిమాయత్ సాగర్లకు పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఏం చెప్పిండు, రాన్రి కూలగొట్టుండ్రి, నాలాలు కబ్జాలు చేసి ఉంటే లేకపోతే FTL పరిధిలో ఉంటే రాన్రి కూలగొట్టుండ్రి అని చెప్పేసి మాట్లాడిండు కదా పొంగులేటి శ్రీనివాసరెడ్డి. ఇప్పుడు వాళ్ళ మీదకేమో పోరు, వాళ్ళ మీదకి పోరు, వాళ్ళ మీద చర్యలు తీసుకోరు. మంచిగా రెడ్డి తివాచి వేసి పిలిచినట్టు ఆహ్వానించినట్టు ఆహ్వానించిండోళ్ళ పొంగులేటి శ్రీనివాసరెడ్డి FTL పరిధిలోని మీకు మ్యాప్తో సహా చూపెట్టిన నేను, FTL పరిధిలో కట్టిండ్రు, FTL కట్టిండ్రు, ఫుల్ ట్యాంక్ లెవెల్ అనే కట్టిర్రు, బఫర్ జోన్ అనే కట్టిర్రు, జీవో 1 లెవెల్ అనే కట్టిర్రు అని చెప్పేసి మ్యాప్తో సహా చూపెట్టిన. కొన్ని వార్తలు బయట కూడా తిరుగుతా ఉన్నాయి. పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నాడు రాన్రి కూలగొట్టుండ్రి అని చెప్పేసి మాట్లాడిండ్రు. రెడ్డి తివాచి వేసి పరిచిన కాడికేమో పిలిచిన కాడికేమో పోతలేరు. అట్టెట్లా పోతారు వీళ్ళు? పోతే పాపం వాళ్ళకు ద్రోహం చేసినట్లు అవుతుంది కదా. ఇప్పుడు ఇక్కడ జన్వాడ ఫామ్ హౌస్ గురించి రెండు పత్రికలలో రెండు విధాలుగా జనాలను ఎట్లా తప్పుదోవ పట్టిస్తా ఉన్నారు. ఇక్కడ వాళ్ళు అధికారులు పోయి అక్కడ ఆధారాలు చూసింది లేదు, అది కబ్జా గురైందా గురి కాలేదు, ఇంకా ఫైనల్కి రానే రాలేదు ఈనాడులో రాసిర్రు. డైరెక్ట్ ఏబిఎన్ల వార్త ఏం రాసిర్రు, అది కబ్జా చేసే కట్టిర్రు, నాలా మీదనే కట్టిండ్రు, మెయిన్ గేట్ దాని మీదనే ఉన్నది. ఇగో ఇట్లా మొత్తం మీద కావాల్సుకొని బురద జల్లుతా ఉన్నారు. సోషల్ మీడియా వేదిక కూడా కావాల్సుకొని కొంతమంది పని కట్టుకొని అది చేస్తా ఉన్నారు. అయ్యా మీరేమన్నా పని చేయాలనుకుంటే మీకు సంబంధించిన వాళ్ళు కొందరు కాంగ్రెస్ బ్యాచ్ మోపైందుళ్ళు, వాళ్ళు ఇక గతంలో జర్నలిస్టులుగా పనిచేసిండ్రు, కానీ ఇప్పుడు ఆ జర్నలిజాన్ని వదిలేసి వాళ్ళు తొత్తులుగా మారిపోయినరు. అయిపోయింది ఇక మోసేతి నీళ్లు తాగకుండా అది చేస్తా ఉన్నారు కొంతమంది మేధావులు. ఏం మాట్లాడతారు? ఆ జన్వాడ ఫామ్ హౌస్ కేటీఆర్దే అని చెప్పేసి మాట్లాడతారు. అది హరీష్ రావు కేటీఆర్ ఢిల్లీకి పోతే వాళ్ళు బీజేపీలో బీఆర్ఎస్ పార్టీని విలీనం చేయడానికి అది. మీరేమన్నా అది చేసుకోవాలనుకుంటే అన్నలు మీకు చెప్తాను ఒకటే, మీరేమన్నా ఇప్పటికీ మీలాంటి వాళ్ళు మోపై తెలంగాణ రాష్ట్రానికి చేసిన ద్రోహం చాలా ఎక్కువైంది, చాలు. ఇప్పటికైనా పులి స్టాప్ పెట్టుండ్రి. తెలంగాణ ప్రజలను ఎట్లా ముంచాలనో అట్లా ముంచిండ్రు, ఎట్లా మోసం చేయాలనో అట్లా మోసం చేసిండ్రు. మీకు కూడా తెలుసు అది. ఏదో మనసును చంపుకొని ఇలా మోసేతి నీళ్ళు తాగుకుంటా వీడియోలు చేసుకుంటా సోషల్ మీడియా వేదికగా తిప్పుతున్నారేమో కానీ జర ఇప్పటికైనా తెలంగాణ ప్రజలను మోసం చేసుడు ఆపుండ్రి, మంచిగా ఉంటది. ఏది మంచిది ఏది చెడు అని వివరించే ప్రయత్నం చేయండి. మొత్తం మీద అట్లా చేస్తా ఉన్నారు. కొన్ని వీడియోలు సోషల్ మీడియా వేదికగా చక్కర్లు కొడతా ఉన్నాయి, అట్లా చేసి అది చేస్తూ ఉన్నారు. ఇంకా డబ్బింగులు చెప్పుకుంటా మరి. మొత్తం మీద ఇది ఇక్కడ మనకు అర్థమయ్యేది ఏంటంటే ఇంకా అక్కడికి పోలేదు వాళ్ళు. పోయిన తర్వాత వివరాలు ఏవైతే ఉన్నాయో అవి సేకరిస్తాము. ఒకవేళ అది నాలా కింద కానీ ఫిరంగి కింద కానీ ఆ FTL పరిధిలోకి వస్తే చర్యలు తీసుకుంటామని హైడ్రా అధికారులు చెప్తా ఉన్నారు. కానీ వాళ్ళేమో అట్లా రాసిర్రు. రైట్, ఆ వార్త అక్కడ చూస్తా ఉన్నాం.